Agnisakshiga episode thirty seven. ఎలా ఉన్నారు రేవంత్ గారు? అంటుంది నిత్య చిరునవ్వుతో. బావున్నాను, మీరెలా ఉన్నారు? చాలా బావున్నాము అంటుంది నిత్య చిన్నగా నవ్వి. మీరు నన్ను రేవంత్ అని పిలవండి చాలు, మీకంటే చిన్నవాడినే కదా అంటాడు. తనని రేవంత్ గారు అని నందు మాత్రమే పిలవాలి, ఇక ఎవ్వరూ పిలవకూడదు అనుకుంటూ. అలాగే అంటుంది నిత్య. కొద్దిసేపు పాపని ముద్దు చేస్తాడు. ఇదేంటి నందు అలా ఉంది, ఏమైంది అనుకుంటూనే టీ తాగుతూ ఉంటాడు రేవంత్. నువ్వింత తొందరగా వచ్చావేంట్రా అంటూ అడుగుతుంది అన్నపూర్ణ. వదిన వాళ్ళు వచ్చారని నందు చెప్పింది, నాక్కూడా వర్క్ అయిపోయింది, అందుకే ముందుగా వచ్చేశాను అంటాడు. అందరూ టీ తాగుతూ ఉండగా నందు మాత్రం మౌనంగా నిలబడి ఉంటుంది. ఏమిటి ఇదిలా ఉంది అనుకుంటూ టీ తాగుతూ ఉంటాడు నందుని చూస్తూ రేవంత్. అతని ఆలోచనలకు సమాధానంగా హాయ్ బ్రదర్ అంటూ అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తాడు హర్ష. అతనిని చూసి షాక్ అవుతాడు రేవంత్. వీడు కూడా వచ్చాడా అనుకుంటూ వెంటనే నందు వైపు చూస్తాడు. నందు నేల చూపులు చూస్తూ ఉంటుంది. హర్షాని చూశాక అర్థమవుతుంది రేవంత్కి నందు ఎందుకు డల్గా ఉంది అని. మొహం మీద ఫేక్ స్మైల్ తెచ్చుకుంటూ హాయ్ అంటాడు హర్షాని చూసి. వచ్చి రేవంత్కి ఎదురుగా కూర్చుంటాడు హర్ష. ఎలా ఉంది బ్రదర్, లైఫ్ హ్యాపీనా అంటూ అడుగుతాడు హర్ష వెటకారం కనపడనివ్వకుండా. అయినా అతని భావం రేవంత్కి నందుకి అర్థమవుతుంది. నందు లాంటి భార్య ఉండగా నా లైఫ్కేమైంది బ్రదర్, చెప్పలేనంత హ్యాపీగా ఉన్నాను అంటాడు రేవంత్. అప్పటిదాకా తలదించుకొని ఉన్న నందు రేవంత్ మాటలకి తల ఎత్తి అతని వైపు చూస్తుంది ఆరాధనగా. ఆ మాటలకి అన్నపూర్ణ కూడా ఆశ్చర్యంగా చూస్తుంది రేవంత్ వైపు. అంతలోనే చిన్నగా నవ్వుకుంటుంది. అప్పుడే నందు వైపు చూసిన రేవంత్ ఆ అందమైన కళ్ళల్లో తన మీద ఉన్న ఆరాధనని ఇట్టే కనిపెడతాడు. ఇప్పటిదాకా అలజడిగా ఉన్న రేవంత్ మనసు ఆనందంతో ప్రశాంతంగా మారిపోతుంది. చూపు తిప్పి హర్ష వైపు చూస్తాడు. రేవంత్ మాటలకి ఉడుక్కుంటూ జలసీతో రేవంత్ని చూస్తున్న హర్ష అతను తన వైపు చూసేసరికి సర్దుకుంటూ చిన్నగా నవ్వుతాడు. కొద్దిసేపు మాట్లాడి నందు వైపు ఒకసారి చూసి పైకి వెళ్ళిపోతాడు రేవంత్.
తనని రమ్మన్నాడు అని అర్థమై నందు ఇప్పుడే వస్తానని చెప్పి రేవంత్ వెనకే వెళ్తుంది. అది చూసి మరింతగా రగిలిపోతాడు హర్ష. కాని ఏమీ చేయలేని పరిస్థితి. రూంలోకి వెళ్ళిన నందు రేవంత్ కోసం గీజర్ ఆన్ చేసి తన డ్రెస్ తీసి పెడుతుంది. మౌనంగా తన పనులు చేస్తున్న నందుని చూసి ఎందుకలా ఉన్నావు అంటూ అడుగుతాడు రేవంత్. ఏం చెప్పాలో తెలియక, జరిగింది చెప్పలేక ఏమీ లేదండి అంటుంది. నిజం చెప్పు నందు. నిజంగానే ఏమీ లేదు రేవంత్ గారు అంటూ బలవంతంగా ఒక నవ్వు నవ్వి కిందకి వెళ్ళిపోతుంది. హర్ష ఏదో ఇబ్బంది పెట్టాడని అర్థమవుతుంది రేవంత్కి. కాని నిజం తెలియకుండా ఎలా అడుగులు వేయడం అనుకుంటూ ఆలోచనలో పడతాడు. నిత్య మొహం చూసి వదిలిపెడుతున్నాను, లేకపోతే ఈ పాటికి వాడి సంగతి చూసేవాడిని అనుకుంటాడు కోపంగా. నందు ఇబ్బంది పడకుండా వీడిక్కడ్నుండి వెళ్లే వరకు నేను ఇంటి దగ్గర నుండి వర్క్ చేస్తే బెటర్ అనుకొని నిర్ణయం తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. నిష్కా కాలేజ్ నుండి వస్తుంది. నిత్యాని పలకరించి పాపని ముద్దు చేస్తుంది. అమ్మా ఆకలి అని నిష్కా అంటుంటే ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి పరుగున వెళ్తుంది నందు. ఈలోపు నిష్కా ఫ్రెష్ అవుతుంది. తర్వాత నిష్కా పాపతో కలిసి ఆడుకుంటూ ఉంటే నందు తనకి స్నాక్స్ తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్యన అనుబంధం చూసి నిత్య ఆశ్చర్యపోతే హర్షకి ఒక కన్నింగ్ ఐడియా వస్తుంది నిష్కాని చూడగానే. తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. నందు వాళ్ళ అక్కతో మాట్లాడుతుంటే హర్ష చూపు నందు మీదనే ఉంటుంది. ఏంటి బ్రదర్ సంగతి అంటూ రేవంత్ అడగ్గానే ఉలిక్కి పడతాడు హర్ష. ఏముంది అంటూ తడబడుతూ. అదే ఇంకేంటి సంగతులు అని అడుగుతున్నాను బ్రో అంటాడు తెలివిగా రేవంత్. హమ్మయ్య బ్రతికిపోయాను అనుకుంటూ ఏం లేదు బ్రదర్ నార్మల్ అంటూ చిన్నగా నవ్వుతాడు. కొద్దిసేపటి తర్వాత ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నందు వెంటనే సోఫాలో పడుకుండిపోతుంది. బాధతో అలసిన మనసు శరీరం విశ్రాంతి కోరుతుంటే పడుకొని కళ్ళు మూసుకుంటుంది. తనతో మాట్లాడాలి అనుకొని ఇప్పుడు కాదులే అని తను కూడా పడుకుండిపోతాడు రేవంత్. తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత రేవంత్ ఎప్పుడు బయటకు వెళ్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు హర్ష. నందు కంగారుగా టైం వైపు చూసుకుంటూ బేలగా హాల్లో కూర్చున్న రేవంత్ వైపు చూస్తుంది. మీరిప్పుడు వెళ్ళిపోతారా అనుకుంటూ తన భార్య చూపులు తనకి తగలడంతో తల ఎత్తి నందు వైపు చూస్తాడు రేవంత్. ఆమె చూపులకి అర్థం తెలిసినవాడిలా నందు, నాకీరోజు బాక్స్ అవసరం లేదు. నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు అని కాఫీ తాగుతూ చెప్తాడు రేవంత్. ఆ మాటలు విన్న నందు మొహంలోకి కోటి కాంతుల వెలుగు వస్తుంది. తన ఆనందం చూసి ప్రశాంతంగా ఫీల్ అవుతాడు రేవంత్. నేను ముందుగానే అనుకున్నాను నందు, నీ బాధకి కారణం వీడే అని. అందుకే ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదు అనుకుంటాడు మనసులోనే రేవంత్. హర్ష మాత్రం అసహనంగా ఫీల్ అవుతాడు. రేవంత్ ఆఫీస్కి వెళ్తే బాగుండు అనుకున్న హర్ష ఇప్పుడు పరిస్థితి అడ్డం తిరిగేసరికి చిరాకుగా ఫీల్ అవుతాడు. నందు మాత్రం రేవంత్ ఇంట్లోనే ఉండబోతున్నాడు అన్న ఆనందంతో ప్రశాంతంగా పనులు చేసుకుంటూ ఉంటుంది. రెండుసార్లు ఒంటరిగా ఉన్న నందు దగ్గరికి హర్ష రావాలని చూసినా వెంటనే రేవంత్ అక్కడికి వచ్చేసేవాడు. నందు ఎక్కడ ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉంటూ హర్షకి అవకాశం లేకుండా చేస్తాడు రేవంత్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే దండోరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.